Hello all, welcome back to my channel. నేను మీ Lavanya Rajanala. Bigg Boss season 9 day 12 రోజు జరిగిన ఎపిసోడ్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. So getting into the episode, ఎప్పుడైతే కెప్టెన్సీ టాస్క్ కంప్లీట్ అయిందో, పవన్ కెప్టెన్ అని రీతు డిక్లేర్ చేసిందో, అందరు కూర్చున్నారు. ఎవరు గ్రూప్స్తో వాళ్ళు కూర్చున్నప్పుడు ఇమాన్యుల్ సుమన్ శెట్టి గారితో మాట్లాడుతూ ఉన్నాడు. సుమన్ శెట్టి గారు ఇమాన్యుల్ కన్సోల్ చేస్తున్నారు. ఇమాన్యుల్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ఒక ఫ్రెండ్ నుంచి వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఇతను కూడా అదే ఎక్స్పెక్ట్ చేశాడు రితు నుంచి. లైక్ అట్లీస్ట్ తనకి ఫేవరెటిజం చెయ్యకపోయినా తినకి ఆపోజిట్గా నిలబడ్డ వాళ్ళకి ఫేవరెటిజం చేసింది. యాక్చువల్గా ఫేర్ డెసిషన్ అయితే ఇమాన్యుల్ అలా ఫీల్ అయ్యేవాడు కాదు. అక్కడ ఆమె క్లియర్ ఫేవరెటిజం చూపించింది అని చెప్పి అందరికి అర్థమైంది. అర్థమయ్యి ఇమాన్యుల్ సుమన్ శెట్టి గారి దగ్గర బాధపడతా ఉన్నాడు. ఈలో ప్యారలల్గా ఇంకో దగ్గర డిస్కషన్ అవుతుంది కళ్యాణ్ ఇంకా రితుకి. ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తాను, చూసాక మాట్లాడతాను. వీడియో చూసారు కదా, నాకు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒకటి అనిపించింది ఏంటంటే, ముసలి కన్నీళ్ళు అంటారు కదా, క్రొకోడైల్ టీయర్స్, మన రితు అవే. కళ్ళమ్మట ఒక్క చుక్క నీళ్ళు రాలేదు. ఎంత వీర లెవెల్ యాక్టింగ్ చేస్తుందంటే ఆమె యాక్టింగ్కి ఈయన గారు ఇంకా కళ్యాణ్ గారు అసలు వాళ్ళందరూ చేసేది అంటే సినిమాల్లో యాక్టింగ్ చేసినట్టు 24/7 జరుగుతున్న ఒక దాంట్లో మీరు యాక్టింగ్ చేస్తే జనాలు నమ్మేస్తారు అనుకుంటున్నారా, తెలియదు అనుకుంటున్నారా? ఆ అమ్మాయి వాంటెడ్లీ చేసింది, ఇదైతే క్లారిటీ చేసింది. పైగా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి తనకి కొంచెం సింపతి ఎవరి దగ్గర వస్తుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే ఆల్రెడీ వాళ్ళకి ఫేవర్గా జరిగింది కాబట్టి అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడిస్తేనే కన్సిడర్ చేస్తారు కదా. సో వాళ్ళ దగ్గరికి, పవన్ దగ్గరికి, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఏడవడం డ్రామా స్టార్ట్ చేసేసింది. సో డ్రామా అంతా అయిపోయింది, ఏడ్చింది. వీళ్ళ దగ్గరికి వచ్చి ఏమాత్రం ఒక క్లోజర్ తెచ్చుకుందామని కానీ, వాళ్ళతో కూర్చుని మాట్లాడదామని కానీ, సార్ట్అవుట్ చేసుకుందామని కానీ తనకి లేదు. ఇమాన్యుల్తో కానీ, బర్నీ గారితో కానీ, తనుజతో కానీ. తను ఓనర్స్ వైపు ఉందాం అనుకుంటుంది. ఓనర్స్ సైడ్ ఉంటేనే ఆ అమ్మాయికి కావాల్సినవి కావాల్సినట్టు జరుగుతాయి అన్న ఉద్దేశంతోనే ఆమె ఫస్ట్ నుంచి ఓనర్స్తో ఫ్రెండ్షిప్ చేసింది. అయినా కూడా వాళ్ళు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ ఆమెను అంత ఎంకరేజ్ చేయకపోయేపాటికి తనకి కంఫర్ట్గా ఉండే ఒక కెప్టెన్ని చేస్తే తనకి నడుస్తుంది అనుకుంది. అదే ప్లాన్తోనే ఫస్ట్ పవన్ నేమ్ని పుష్ చేసింది. తర్వాత ఎప్పుడైతే సంచాలకగా అనుకోకుండా ఒక ఆపర్చునిటీ వచ్చిందో దాన్ని ఇంకా బాగా యూటిలైజ్ చేసింది, పవన్నే కెప్టెన్ చేసింది. సో అక్కడికి ఆ ఎపిసోడ్ అయిపోయింది. అంటే ఆ ఎపిసోడ్ అంటే కెప్టెన్సీకి సంబంధించిన థింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో వాళ్ళ నుంచి ఒకళ్ళకి ఓనర్ అయ్యే ఛాన్స్ బిగ్ బాస్ ఇచ్చారు. దానికోసం ఒక టాస్క్ అయితే ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ సంచాలక్స్ రొటేషన్లో జరుగుతూ ఉన్నారు. అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సంచాలక్స్ అయ్యారు రౌండ్ రౌండ్కి. సో ప్రియా సంచాలక్గా ఉన్నప్పుడు శెట్టి గారు ఇంకా కొంతమంది ఉన్నారు. అప్పటికే ఫ్లోరా ఇంకా సంజన గారు అవుట్ అయిపోయారు.